హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఓటు వేసేసి వచ్చాం అనమాట ఇప్పుడే. మా అక్క కూడా మా బావ వీళ్ళకు సొంతూరులో ఓట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడికి వచ్చేసి ఓట్లు వేసి ఇక్కడ పిల్లలను చూడాలని వచ్చారనమాట. పప్పు చేస్తాను ఇంకా మధ్యాహ్నానికి.
నా నోట్ నేను తీసుకొని నీకే ఇచ్చేస్తా.
నా పప్పు ఇల్లు తినబుద్ధి కాలేదంటే ఈమె పప్పు అయితే బాగుంటుందని చేయమన్నారనమాట. వంటలేకి దిగింది మంటమే చూసుకొని పప్పు చేసిన తర్వాత చూపించా చూడండి. వంకాయలు, చింతపండు, టమోటాలు, బ్యాళ్ళు అన్నీ వేసింది.
కింద ఉన్నాడు అట్టమ్మా, ఎత్తుకోమా, కింద ఉన్నాడు.
ఎవరిది ఫోన్ మోగుతుంది?
నువ్వు మంచి సెల్లు వీడియో నేను
ఎదుడు ఎదుడు. అమ్మో,
మేము నిండా వేసిన పొంగిపోతుందేమో.
నూనె వేయవు పప్పులో.
నూనె ఏం వేయను.
నూనె వేయకుంటే పప్పు పొంగిపోదా?
ఆహా బా, నూనె కొంచెం వేసి పొంగిపోదని నూనె వేసింది అనమాట మా యొక్క. పెడతాంగా ఏం వేళ కళ్ళు
ఉండు ఉండు. కల్లిప్ప
మాకు లక్కీ మన కలకత్తా.
ఊరే లెక్క లెక్క లెక్కర ఎప్పుడు అంగడికరా ఎర్ర తినేటి ఇంట్లో పిల్లేసరా నువ్వు పో. ఏం అడగంటున్నా
యాళ్ళు
పెడతా.
రెండు నీళ్ళు వచ్చా పొంగిపోతుంది.
సార్లు వద్దులే, మెత్తంగా ఉడుకుతుందిలే దండిగా అయితే. కొన్ని అయితే లేటు. ఇది
ఏంది రెడ్డి?
పప్పు చూడండి, మా యొక్క తిరువాత పెడుతుంది రామింది. రా ఆ పప్పు చూపిమా. నువ్వు కింద వేచామ్మా చిక చిక వంకాయ పప్పు అనమాట. మాట వచ్చినప్పుడల్లా ఈట పెట్టుకో, ఈ ఈట పెట్టుకో, ఆ ఎట్ట పెట్టుకున్నా, ఈ రోతగా పెట్టుకున్నా, అటు పెట్టుకున్నా, అటు పెట్టుకున్నా అని తిడుతుంది అనమాట మా ఎక్కువ వచ్చినప్పుడల్లా. నీట్గా పెట్టుకుంటే రాదు నీకు ఇల్లు, ఇటు సర్దుకోవాలి అటు సర్దుకోవాలని చెప్తా ఉంటుంది వచ్చినప్పుడల్లా. ఏంది మా పెరుగు తీహేమాడా. నేను మా వాడికి పెరుగన్నం తినిపిస్తున్నా. పొద్దున వీళ్ళందరూ వచ్చినారని గైక్కని లేచినాడు అనమాట. ఇంక నిద్రపిద్దాంలే అనేసి. పదాంపా ఊరికి పదా. ఊరికి అక్కోళ్ళు, నువ్వు, నేను అందరం ఊరికి పోదాం. అన్నం పడి ఆహా, కొత్తిమీర ఉంది చూడు.
కరివేపాకు లేదు, ఒట్టిమిరపకాయ, ఒట్టిమిరపకాయ,
పెద్దోడు ఎడినాడు లేడే.
కింద ఆడుతుంది.
ఒట్టిమిరపకాయ.
పప్పు గుత్తి తీసే ఆమె చేసే వంట మళ్ళా.
బాయ్, నేను ఊరుకుతాను. బాయ్ బాయ్.
వాడు ఏడి మరి రెడ్డి చూడు. ఈ బాగుండాయిలే తినలేమే. మాట్లాడే నీకు మూగు కాదులే.
తినండి.
ఏమిడంగా
ఏ
గురు దాయిలేసిండే.
వద్దులే. అవి మీద వేసుకో నందిని.
ఏమే వేసుకుందిరా నందు,
ఉండు ఉండు వేయాకు.
మే వేసుకుంది రొడాలు.
వేయి చాలులే ఇంకా.
బెయ్యి మరి
వద్దులే ఇంకా చాలులే. ఆయిల్ వాడు తినే, హేమా తినే.
మళ్ళీ తింటారులే. మరి ఆఫ్ చేయాల నూనె ఇంక రెండు తెచ్చా.
ఆఫ్ చేయి, వద్దులే.
అక్క నీళ్ళు ఇక్కడ ఉండేది.
ఎత్తు.
తెల్లవి ఉన్నాయి మే దండిగా,
దాంట్లో ఉప్పు ఎక్కువ తెంగినావు.
కొంచెం లైట్గా పడింది ఉప్పు దాంట్లో.
అన్నం అర్ధ గంట కాదు.
అయితే మా అక్క ఊరికి పోతుంది అనమాట.
బాయ్ బాయ్.
హేమ నందిని ఇద్దరు పోతున్నారు. వాళ్ళని ఇచ్చేసి ఊరి దగ్గర మా అక్క ఊరికి పోతుంది అనమాట. సుమాను హాస్టల్లో మేమే వదులుతాము.
బ్యాగ్లో
వేసుకోమే.
తొడుకున్నాను.
బాగా పట్టుకో. హేమ పట్టుకో. కట్టెల బ్యాగ్ ఏం కాదులేమే అయ్యి అది తీసుకో సుమా, అమ్మి ఎక్కినాక. subscribers అయితే దాటినారనమాట. నాకు చాలా thank you అండి. నా ఛానల్లో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you, thank you so much అనమాట. అందరికీ రుణపడి ఉంటాను ఖచ్చితంగా. అలాగే అవర్స్ అయితే తక్కువ ఉన్నాయన్నమాట. కొంచెం లాంగ్ వీడియోస్ కొంచెం చూసినారంటే నా లాంగ్ వీడియోస్ షార్ట్సే కాదండి, లాంగ్ వీడియో కూడా కొంచెము చూడండి ఫ్రెండ్స్. నాకు కొంచెము ఏదైనా సక్సెస్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. నా అవర్స్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. subscribers అయితే బాగానే subscribers కోసం చాలా కష్టపడినానండి. బట్ అది అయినందుకు కొంచెం సంతోషం కన్నా బాధ ఎక్కువ ఉందన్నమాట. ఈ పాటికి అవర్స్ కూడా అయిపోయింటే కొంచెం బాగుంది అనిపించింది నా జీవితంలో. నాకు ఎందుకంటే ఏదైనా సక్సెస్ కొంచెం లేట్గానే వస్తుంది. నా subscribers ఎలా పెరిగినారంటే అంచెలంచెలుగా, సడన్గా పెరగలేదన్నమాట. కొద్దిగా మళ్ళీ డౌన్ అవుతారు, మళ్ళీ కొద్దిగా మళ్ళీ డౌన్ అవుతారు, మళ్ళీ నిరుత్సాహపడతాం, మళ్ళీ అలా పెరిగినారనమాట. అక్షయ తృతీయ రోజు ఆ రోజు ఒక 50 మెంబర్స్ 30 అబోనే పెరిగినారనమాట. ఆ రోజు నుండి పర్లే బాగానే పెరిగినారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అయితే డైలీ వస్తున్నాయి. రోజుకు ఒక్కటే పెడుతున్నాను, షార్ట్స్ అయితే చాలా పెడుతున్నాను అనమాట. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే కొంచెం నా ఛానల్ ఇంకా గ్రోత్, లైక్ చేసినారంటే నా వీడియో చాలా మందికి వెళ్తుంది, అలా కూడా నాకు అవర్స్ కలుస్తాయండి. మీరు అదొక్కటైతే చేయండి ఫ్రెండ్స్, తొందరగా అవర్స్ కూడా కలిసి మన ఛానల్ నేను నా ఛానల్లో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. అలాగే మా ఊర్లో ఓటైతే ప్రశాంతంగా జరుగుతున్నాయండి, ఎలాంటి గొడవలు లేవన్నమాట. ప్రశాంతంగా ఓట్లు అయితే ఇంకా గంటకల్లా అయిపోతాయేమో. ఇప్పుడు 4 అయింది టైము, 5:30 6కు అయిపోతాయి కదా. ఇంతవరకు ఏ గొడవ లేదు. మా నియోజకవర్గంలో అయితే ప్రశాంతంగా ఓట్లు అందరూ వేసేసినారనమాట ప్రతి ఒక్కరూ. నేను మధ్యాహ్నం 12 పోయి మా చిన్నోని ఎత్తపోయినాను కాబట్టి పక్కన ఒక కీ పెట్టినారు చిన్నపిల్లల తల్లులకు. ఇంకా అక్కడ పోలీస్ అంకుల్ ఉన్నాడు అనమాట. సార్ కొంచెం చిన్న బాబు అంటే వెళ్ళు మా అన్నాడు. పోయినా ఒక 10-15 నిమిషాలకి బయటకు వచ్చినాను అనమాట. లోపల కానీ బయట కానీ ఎలాంటి అలజడి లేదనమాట. ప్రశాంతంగా సాగుతున్నాయి ఓట్లు, చాలా పీస్ఫుల్గా ఉన్నదనమాట మా ఊళ్ళో. ఎప్పుడు ఈసారే కాదు, ఎప్పుడు గొడవలు ఉండవు అనమాట. కానీ ఇప్పటికైతే అన్నీ చాలామంది వేసినారులేండి. నేను కూడా మధ్యాహ్నం అయితే వేసి ఓటు అయితే వేసేసి వచ్చినాను అనమాట. బట్ ఇంకా గాడ్ is great అని ఎవరు వస్తారేమో జూన్ 4th తెలుస్తుంది అనమాట. మా అక్క వచ్చింది, పిల్లలను చూసింది, హేమాను నందినిని పిలుచుకొని పోయిందనమాట. వాళ్ళని ఊరి దగ్గర వదిలేసి వాళ్ళు వెళ్తారని, మళ్ళీ మా నాన్న రావాలంటే గొర్రెల దగ్గర మా అన్నకు ఇద్దరికి కుదరదు అనేసి మా అక్క వాళ్ళు ఆ రూట్నే వెళ్తారనమాట. మేము వదిలేసి వెళ్తాంలే అనేసి వెళ్ళారు. సుమా హాస్టల్కి వెళ్తారనమాట, ఎగ్జామ్స్ ఉన్నాయి.
వాళ్ళిద్దరు అయితే వెళ్ళినారు. మా బుడ్డి వాళ్ళు సుమా ఇక్కడ ఉందన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. రోజు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పెద్దోడు నేను కంటిన్యూగా వాగుతూనే ఉన్నాం అనమాట. మా రెడ్డి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye friends అంటాడు అనమాట వాడు. కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నా వీడియో చాలామందికి వెళ్తుంది. మీరు కొంచెం బ్యాడ్ కామెంట్స్ పెట్టేటప్పుడు కూడా ఆలోచన చేయండి ఫ్రెండ్స్. ఎవరిని కూడా అంత తటిక్కన మనం ఒక టైప్ చేసి ఒక మెసేజ్ పెట్టిన వెంటనే అది వాళ్ళకు రిసీవ్ చేసుకోలేరు అనమాట. పెట్టే ముందర కొంచెం ఆలోచించి పెట్టండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you, thank you so much. మీరు కొంచెం సపోర్ట్ చేయండి, నా ఛానల్ మంచి గ్రోత్కి వెళ్తుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదనమాట.